ప్రశాంత్ ప్రశాంత్.
కాంగ్రెస్ పార్టీ బయట ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు చేతి గుర్తుపైన ఓటు వేసి కడియం కావ్యకును అఖండ మెజారిటీతో గెలిపించి ఈ వరంగల్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగిరేటట్టు మీరందరూ కూడా చూస్తారని విజ్ఞప్తి చేస్తూ, బయట ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా లోపలికి వచ్చేసి మీకు
నాయపురం సాంబయ్య, గిరిజన విభాగం రాష్ట్ర కోఆర్డినేటర్. ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాలో వరంగల్ పార్లమెంటు మడికొండ ప్రాంగణంలో వరంగల్ పార్లమెంటు కడియం డాక్టర్ కడియం కావ్య గారికి మద్దతుగా జనజాతర సభ జరగబోతుంది. ఈ జనజాతర సభలో సుమారు ఏడు కాన్స్టిట్యున్సీ నుంచి ఏడుగురు ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో సుమారు స్వచ్ఛందంగా ప్రజలు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు ఒక లక్ష మంది హాజరయ్యే విధంగా తెలంగాణ రాష్ట్రానికే ఇది ఒక తలమానికగా దిక్సూచిగా నిలబడబోతుంది ఈ మడికొండలోని సభ ద్వారా. రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే రాష్ట్ర పిసిసి అధ్యక్షుడి హోదాలో ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన దేశ ప్రజలకు కూడా కాంగ్రెస్ పార్టీ దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి రా వచ్చి సెక్యులర్ భావాలను ఆ ఒక మతతత్వంతో మోడీ ప్రభుత్వం, మా బీజేపీ ప్రభుత్వం మతతత్వంతో పేద ప్రజలను అనేక కులాల వర్గాలుగా వర్గాల వారిగా విభజిస్తుంటే దానికి వ్యతిరేకంగా వరంగల్ వేదికగా రేవంత్ రెడ్డి గారు ఒక మెసేజ్ ఇవ్వబోతున్నారు దేశం మొత్తానికి. సో ఒక దేశవ్యాప్తంగా స్టార్ క్యాంపెయిన్గా పాల్గొంటూ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా పద్నాలుగు నుంచి పదిహేను ఎంపీ సీట్లు గెలిపించుకోవడానికి ఆయన ఊళ్ళూరుతూ దేశంలో ఒక ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వబోతున్నాడు. రాబో మే పదమూడు ఎన్నికలలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లు గెలవడానికి ఈ వరంగల్ సభ యొక్క నిదర్శనం కాబోతుంది. సుమారు రెండు రెండు నుంచి మూడు లక్షల మెజార్టీతో డాక్టర్ కావ్య గారు గెలవబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గతంలో ఇచ్చిన ఆరు వాగ్దానాలు, గ్యారంటీలను ఐదు గ్యారంటీలను నెరవేర్చింది. బస్సు మొదటి మొదటి రోజునే బస్సును అని, అలాగే గృహజ్యోతి కానీ, అలాగే పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకం.